శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఆ రాత్రి. రచన డాక్టర్ సి శైలకుమార్ గారు, గలం జయశ్రీ. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో రెండు వేల ఇరవై రెండులో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, డిసెంబర్ నెల కావడంతో చలి విపరీతంగా ఉంది. నల్లమల్ల అటవీ ప్రాంతం. రాత్రి సమయం కావడంతో మరింత చలిగా ఉంది. కారు అద్దం ఏమాత్రం దించినా చలిగాలి రివ్వున లోపలికి వస్తోంది. రాత్రి తొమ్మిది దాటింది. మెయిన్ రోడ్ నుంచి ఎడమవైపు రోడ్లోకి తిరిగింది నీలకంఠ నడుపుతున్న పోలో కార్. ఎదురుగా ఉన్న చెక్పోస్ట్ మూసి ఉండడంతో కార్ ఆపాడు నీలకంఠ. పక్క సీట్లో భార్య పావని కూర్చొని ఉంది. వెనక పిల్లలు నిద్రకు జోగుతూ ఉన్నారు. చెక్పోస్ట్ని ఆనుకొని ఉన్న గదిలో ఇద్దరు సెక్యూరిటీ గార్డులు కూర్చొని ఉన్నారు. వారిలో ఒకతను కార్ దగ్గరికి వచ్చాడు నెమ్మదిగా. శ్రీశైలమా సార్? అడిగాడు గార్డ్. అవును చెప్పాడు నీలకంఠ. సార్, ఉదయం ఆరు గంటల వరకు వాహనాలను అనుమతించము. ఏమిటి? కంగారుగా అడిగాడు నీలకంఠ. అవును సార్, రాత్రి తొమ్మిది నుండి ఉదయం ఆరు గంటల వరకు ఘాట్ రోడ్లోకి వాహనాలను పంపము. నీలకంఠకు ఆ విషయం తెలీదు. టైం చూసుకున్నాడు. తొమ్మిదిన్నర దాటింది. కార్ దిగి అటూ ఇటూ చూశాడు. రోడ్డుకి అటూ ఇటూ ఉన్న చిన్న షాపులు ఒకటి రెండు తప్ప అన్నీ అప్పటికే మూసేశారు. అది దోర్నాల, అటు పల్లె ఇటు పట్టణమూ కాదు. శ్రీశైలం ఘాట్ రోడ్ అక్కడి నుండే ప్రారంభమవుతుంది. ఏ వైపు నుండి వచ్చినా డోర్నాల నుండే శ్రీశైలం వెళ్ళాలి. శ్రీశైలం పర్వతాలకు ముఖద్వారపు తోరణంగా ఆ గ్రామం ఉండడం వల్ల దాన్ని మొదట్లో తోరణాల అని పిలిచేవారట. వాడుకలో అది డోర్నాల అయి స్థిరపడింది. అంతలో ఓ బస్ అక్కడికొచ్చింది. బస్ అక్కడ ఆగి ఆగగానే బస్ కేసి చూసి చెక్పోస్ట్కి అడ్డంగా వేసి ఉన్న గేట్లాంటి కొయ్యను తీశాడు గార్డ్. బస్ కదిలి వెళ్ళింది. బాబూ, ఆ బస్ని పంపావే? అడిగాడు నీలకంఠ. అది మా దేవస్థానం బస్, విజయవాడ నుండి వస్తోంది. ఈరోజు గంట లేటు. అయినా అందులో యాభై మంది ఉన్నారు సార్ అని చెప్పాడు. బాబూ, నీ పేరు? చెన్నయ్య. చూడు చెన్నయ్య, నా భార్య, ఇద్దరు పిల్లలున్నారు. రాత్రంతా చీకట్లో చలిలో ఆకలితో కూర్చోలేరు. దయచేసి పంపిస్తే ఆ బస్ వెనకాల వెళ్ళిపోతాను. అది కాదు సార్, ప్లీజ్ ప్లీజ్ దీనంగా అడిగాడు నీలకంఠ గార్డు చేయి పట్టుకుంటూ. అతని మొహంలోకి చూసి గార్డుల గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్న అతనితో మాట్లాడి వచ్చాడు చెన్నయ్య. సరే సార్, మీకే రిస్క్ అంటూ నీలకంఠ పేరు, కార్ నెంబర్ రాసుకొని మెల్లగా గేట్ తీశాడు చెన్నయ్య. ఒక్కసారిగా కారు వేగాన్ని పెంచాడు నీలకంఠ. అతడు ఎప్పుడూ కార్ని వేగంగా నడపడు. కొత్త రోడ్డు, పైగా ఘాట్ రోడ్డు, ఎందుకు వేగం అంది. ఏమీ చెప్పకుండా భయం లేదన్నట్టు ఆమె తొడ మీద చరిచాడు. కారు వేగం తగ్గలేదు.
ఘాటెక్కుతుండడం వల్ల ఇంజన్ పెద్దగా శబ్దం చేస్తోంది. ఏవండి, భుజం మీద చేయి వేసింది పావని. భయం లేదన్నట్టు తిరిగి ఆమెను తట్టాడు నీలకంఠ. మరో పది నిమిషాలు అలాగే ప్రయాణించాక ముందు వెళుతున్న బస్ కనిపించింది నీలకంఠకు. అతని లోలోపలి ఉద్వేగం కాస్త తగ్గింది. గాఢమైన చీకటి, అంత విశాలం కాని రోడ్డు, మేఘాల్లా అడ్డుపడుతున్న పొగమంచు. అయినా అతి కష్టం మీద బస్సును ఓవర్టేక్ చేశాడు నీలకంఠ. దాదాపు పది నిమిషాల పైగా పట్టింది ఓవర్టేక్ చేయడానికి. ఆ సమయంలో అది రిస్క్, కానీ చేశాడు నీలకంఠ. త్వరగా శ్రీశైలం చేరుకోవాలని వేగాన్ని తగ్గించలేదు. కానీ మలుపుల దగ్గర వేగం తగ్గించక తప్పడం లేదు. మరో మలుపు తిరిగింది కార్. దూరంగా ఏదో జంతువు రోడ్డు దాటుతోంది. అరక్షణం తర్వాత అది స్పష్టంగా కనిపించింది. అది పెద్ద పులి. ఒక్కసారిగా ఒళ్ళు జలతరించింది నీలకంఠకు, పావనికి. కారు ఆపేసరికి అది వంద అడుగుల దూరంలో ఉంది. భయంతో అరవబోయి ఆగిపోయింది పావని. నోరు పెగల్లేదు. హెడ్లైట్ల కాంతిలో చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఆ పెద్ద పులి. నిలువుచారల శరీరంతో, ఆరడుగుల పైగా పొడుగుతో బలిష్టంగా కనిపిస్తోంది. భయం గొలుపుతోంది. రోడ్డు దాటబోయిన ఆ పులి కారు లైట్ల వెలుగుకి అసహనంగా ఆగింది. తల తిప్పి కారుకేసి చూసింది. తన సామ్రాజ్యంలోకి వచ్చిన అపరిచితుడిని చూసిన మహారాజులా చూసింది. తన ఏకాంతానికి భంగం కలిగిందన్న అసహనంతో చూసింది. అంత చలిలోనూ చెమటలు పట్టాయి పావని నీలకంఠలకు. అంత దగ్గరగా పెద్ద పులిని చూడడంతో పై ప్రాణాలు పైనే పోయాయి. తల తిప్పి ఒకరి మొహం ఒకరు చూసుకోలేకపోయారు. పిల్లలు నిద్రపోతుండడం మంచిదైంది. అప్రయత్నంగా హెడ్లైట్లు ఆర్పేశాడు నీలకంఠ. అదే అతను చేసిన తప్పు. వెలుగులో కన్నా చీకటిలో బాగా చూడగలదు, వేటాడగలదు, నిర్భయంగా ఉండగలదది. రోడ్డు దాటబోతున్నదల్లా కార్కేసి తిరిగింది పెద్ద పులి. ఆ మసక చీకట్లో మృత్యువులా ఉందది. దాని కళ్ళు జ్యోతుల్లా మెరుస్తున్నాయి. ఆ చీకట్లో చైతన్యరహితంగా ఉంది నీలకంఠ పరిస్థితి. స్టీరింగ్ని గట్టిగా పట్టుకున్నాడు. కార్ వైపు పులి అడుగులు ముందుకు వేసింది. రేణిగుంటలోని శ్రీనివాస జూనియర్ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు నీలకంఠ. అతని భార్య పావని, ఇద్దరు పిల్లలు, చక్కని సంసారం. ముప్పై ఐదేళ్లు నీలకంఠకు. శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి వారిని దర్శించాలని చాలా కాలంగా కోరుతోంది పావని. పిల్లలు కలిగాక కుటుంబంతో ఎక్కడికి వెళ్ళకపోవడంతో అంగీకరించాడు నీలకంఠ. కాలేజీకి క్రిస్మస్ సెలవులు రావడంతో శ్రీశైలం కారులో వెళ్లాలని నిర్ణయించుకున్నారు. రేణిగుంట నుండి శ్రీశైలానికి రెండు మార్గాలున్నాయి. ఒంగోలు మార్కాపురం మీదుగా ఒకటి, అది పూర్తిగా హైవే. నంద్యాల ఆత్మకూరు మీదుగా మరొక మార్గం. ఈ మార్గంలో ఆత్మకూరు నుంచి నల్లమల్ల అడవులు ప్రారంభమవుతాయి. భార్యాభర్తలిద్దరూ చర్చించుకొని అడవి మార్గమే ఆహ్లాదకరంగా ఉంటుందని ఆత్మకూరు మీదుగా వెళ్లాలని నిర్ణయించుకున్నారు.
శ్రీశైల దేవస్థానంలో పనిచేస్తున్న మిత్రుడు సునీల్ కుమార్కి ఫోన్ చేసి వస్తున్న విషయం చెప్పాడు నీలకంఠం. అక్కడ వసతి, దర్శనం ఏర్పాట్లు తాను చేస్తానని చెప్పాడు సునీల్. ఉదయాన్నే కుటుంబంతో బయలుదేరాడు నీలకంఠ. వెనక సీట్లో పిల్లలు కూర్చున్నారు. వారు ఆడుకుంటూ అల్లరి చేస్తుండడంతో ఆనందంగా అనిపించింది ఆ దంపతులకు. కుటుంబంతో ప్రయాణం చేస్తుండడం వల్ల కార్ని మామూలు వేగంతో నడుపుతున్నాడు నీలకంఠ. దారిలో ఒంటిమిట్టలో ఉన్న శ్రీరాముల వారి ఆలయాన్ని దర్శించుకున్నారు. అతి ప్రాచీనమైన ఆలయంలో గంటకు పైగా గడిపారు. తిరిగి నెమ్మదిగా సాగుతోంది ప్రయాణం. కడప బైపాస్ దాటుతూ ఉండగా అడిగింది పావని, ఇక్కడికి మహానంది దగ్గరే కదా? మరీ దగ్గరేం కాదు. ఏం? ఎలాగూ బయలుదేరాం కదా, మహానంది కూడా చూద్దామని. ఆళ్లగడ్డ వైపు కార్ని తిప్పాడు నీలకంఠ. దాదాపు మూడు గంటల ప్రాంతంలో మహానంది చేరుకున్నారు. భీకరమైన నల్లమల్ల అడవి గర్భంలో ఉంది మహానంది. చిన్న ఊరు. మహానందీశ్వర్లు స్వామివారి ఆలయం అది. ఆలయం ముందు ఉన్న కోనేరు చాలా ప్రసిద్ధి. పెద్ద కోనేరేం కాదు, కాని ఆ కోనేరులో ఉన్న నీరు అన్ని కాలాల్లోనూ అన్ని వేళల్లోనూ ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. ఐదున్నర అడుగుల లోతుంటుంది. కాని రూపాయి బిళ్ళ అందులో వేసినా కంటికి కనిపిస్తుంది. ఎంత ఎండాకాలమైనా ఎంత నీటి కరువు వచ్చినా ఆ కోనేరులో నీరు తగ్గదు. చాలాసేపు పిల్లలు ఆ కొలంలో ఆడుకున్నారు. పిల్లల ఆనందంలో సమయం తెలియలేదు వారికి. అక్కడ్నుండి శ్రీశైలం చాలా దగ్గర అనుకున్నాడు నీలకంఠ. కాని మెయిన్ రోడ్ మీదకి వచ్చాకగానే తెలియలేదు దూరం ఇంకా నూట డెబ్బై కిలోమీటర్లు ఉందని. వెలుగోడు నుండే అరణ్యం ప్రారంభమైంది. పైగా చిన్న రోడ్డు, వాహనాల రాకపోకలు దాదాపుగా లేవు. ఆత్మకూరు దాటేటప్పటికీ పూర్తిగా నిర్మానుష్యమైపోయింది. అటవీ మరింత దట్టమైంది. చీకటి కమ్మేసింది. ప్రయాణం అనుకున్నదానికన్నా మెల్లగా సాగింది. దోర్నాల చేరేటప్పటికే తొమ్మిదిన్నరైంది. అంతా గుర్తుకు వచ్చి ఎందుకు బయలుదేరామో అనుకున్నాడు నీలకంఠ. చెమట ధారాపాతంగా కారుతోంది. కాళ్ళ దగ్గర్నుంచి శరీరమంతా సన్నని వణుకు. ఎదురుగా మసక్క భయంకరంగా కనిపిస్తున్న పులిమీదే ఉన్నాయి అతని చూపులు. కదలని కట్టాట అవడమంటే ఏమిటో అప్పుడు తెలిసింది. నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో అర్థమైంది. మరో రెండడుగులు ముందుకు వేసి ఆగింది పులి. దాదాపు కార్ దగ్గరికి వచ్చేసింది. పావనికి ప్రాణం పోయినట్టనిపించింది. శరీరం వణుకుతోంది. మనసులోనే శివస్తోత్రం చేయసాగింది. తన వల్లే ఇలా జరిగిందేమో, మహానందికి వెళ్లకుండా ఉంటే బాగుండేదేమో అనుకుంది. మరింత ముందుకి వచ్చింది పెద్ద పులి. దాని కళ్ళు మరింత పెద్దవయ్యాయి. అది వదులుతున్న గాలి మంచుతో కలిసి పొగలాగా కనిపిస్తోంది. అంత బలమైన పులి దాడి చేస్తే ఆ కార్ ఏమాత్రం ఆగదని, అద్దాలు నిలవవని ఆ ఇద్దరికీ అర్థమైంది. అవే ఆఖరి క్షణాలు అనుకున్నారిద్దరూ. రౌద్రంగా చూస్తూ ఒక అడుగు వెనక్కి వేసి ముందుకు దూకబోయిందా పెద్ద పులి.
సరిగ్గా అప్పుడు గట్టు తెగి నదిపాయ దూసుకువచ్చినట్టు ఒక్కసారిగా వెలుగు ప్రవాహం కారు మీద పులి మీద పడింది. వారి వెనక వచ్చిన బస్ తాలూకు హెడ్లైట్ల కాంతి అది. ఆ కాంతిలో ముందు ఉన్న కారు, దానికి ముందు ఉన్న పెద్ద పులి కనిపించాయి బస్ డ్రైవర్కి. క్షణంలో అప్రమత్తమై బస్ హారన్ ఆపకుండా మోగించసాగాడు. లైట్లు ఆపడం వెలిగించడం చేయసాగాడు. కొరడాతో కొట్టినట్టు ఉలిక్కిపడి తేరుకున్నాడు నీలకంఠ. మరుక్షణం అతను కూడా హారన్ మోగించడం ప్రారంభించాడు. లైట్లు వెలిగించడం ఆర్పడం చేయసాగాడు. ఆ శబ్దాలకు నిద్రపోతున్న పిల్లలు కూడా లేచారు. ఎదురుగా ఉన్న పులి వారికంట పడింది. ఆ శబ్దానికి చెట్టు మీద ఉన్న పక్షులన్నీ ఒక్కసారిగా పైకి లేచాయి. అడవిలో అలజడి రేగినట్టు, నిశ్శబ్దం మీద శబ్దం ఒక్కసారిగా దాడి చేసినట్టు కలకలం. దాడి చేయడానికి సిద్ధంగా ఉన్న ఆ పెద్ద పులి ఒక్కసారిగా వచ్చిన ఆ శబ్దానికి, కాంతికి ఉలిక్కి పడింది, భయపడింది. అది దానికి ఏమాత్రం తెలియని వాతావరణం. భయంగా అడుగులు వెనక్కి వేసి మరొక్కసారి కారుకేసి చూసి పెద్దగా గాండ్రించి అడవిలోకి పారిపోయింది పెద్ద పులి. అది నిజమో కలో అర్థం కాలేదు నీలకంఠకి. యమలోకం దాకా వెళ్ళి తిరిగి వచ్చినట్టు, ఆఖరి క్షణం ఉరి తప్పినట్టు అనిపించింది నీలకంఠకు. మెల్లగా పావని వైపు తిరిగాడు. అమాంతం అతని భుజం మీద వాలి వెక్కి వెక్కి ఏడ్చింది. భయపడిపోయి ఉన్న పిల్లలను దగ్గరకు తీసుకుంది పావని. బయలుదేరమని సూచిస్తున్నట్టుగా బస్ డ్రైవర్ రెండుసార్లు మెల్లగా హారన్ కొట్టాడు. తేరుకున్న నీలకంఠ కార్ని ముందుకు కదిలించాడు. ఇప్పుడు అర్థమైందా పావని, చెక్పోస్ట్ దగ్గర వదలగానే ఎందుకు అంత వేగంగా వచ్చానో? ఎందుకు? పావని, ఉదయం ఆరు వరకు ఈ దారిలో వాహనాలు రావు. బస్ వెనక మనం ఉండిపోయి ఉంటే కారు ఆగినా ఇలాంటి ప్రమాదం జరిగినా మనం మాత్రమే మిగిలేవాళ్ళం. అవును అంది. బస్ కంటే ముందు మనం ఉంటే ఏ ప్రమాదం జరిగినా ఆ బస్ వాళ్ళు మనల్ని తప్పక ఆదుకుంటారనుకున్నాను. అలాగే జరిగింది అంటూ హాయిగా ఊపిరి పీలుస్తూ అన్నాడు. అతని భుజం మీద చేయివేసింది పావని ప్రశాంతంగా. వారిద్దరికీ ఆ రాత్రి, ఆ ప్రయాణం జీవితాంతం ఓ జ్ఞాపకంలా మిగిలిపోయింది. ఇంతటితో జయశ్రీ వినిపించిన డాక్టర్ సి శైలకుమార్ గారి కథ ఆ రాత్రి సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.